Telangana ప్రభుత్వం కీలక నిర్ణయం. నీటిపారుదల రంగంపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు. ఇవాళ టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశం. పార్టీ బలోపేతం, నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చ. అక్టోబర్ నుంచి ఏపీలో నూతన ఎక్సైజ్ పాలసీ. మంత్రివర్గ సమావేశం కీలక నిర్ణయం. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్. అసెంబ్లీలో తీర్మానం చేస్తామన్న చంద్రబాబు. జగన్కు భద్రత కల్పించాలని హైకోర్టు ఆదేశం. జామర్ వెహికల్ ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వం. ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుల బెయిల్ పిటిషన్ల వాదనలు ఈ నెల 9న తీర్పు ఇవ్వనున్న నాంపల్లి కోర్టు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నాం. త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామన్న భట్టి. ఆర్థిక అభివృద్ధిలో మైనింగ్ రంగం పాత్ర మరువలేనిది. 68 సంస్థలకు 5 స్టార్ అవార్డులు ప్రదానం చేసిన కిషన్ రెడ్డి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమంటూ పుకార్లు సృష్టించే వారిపై చర్యలుంటాయన్న కేటీఆర్. మెడికల్ అడ్మిషన్లలో నిబంధనలు సరిగా లేవు. సీట్లు స్థానికులకు దక్కేలా చర్యలు తీసుకోవాలన్న హరీష్ రావు. గ్రామ పంచాయతీల గురించి మాట్లాడే అర్హత లేదు. మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి సీతక్క ఫైర్. జీవీఎంసీ ఎన్నికల్లో వైసీపీకి భారీ షాక్. 10కి 10 స్థానాలు కైవసం చేసుకున్న టీడీపీ. పశ్చిమ గోదావరి జిల్లాలో కుండపోత వర్షం. కొండ్రాజుపేట కాజ్వేపై వరద నీరు నిలిచిపోయిన రాకపోకలు. ప్రకాశం బ్యారేజ్కి పోటెత్తిన వరద. 70 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. రాజ్యసభ ఉప ఎన్నికలకు షెడ్యూల్. 9 రాష్ట్రాల్లో 12 స్థానాలకు ఎన్నిక.
ఖర్గే, రాహుల్ గాంధీతో ఉద్ధవ్ ఠాక్రే భేటీ. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపై చర్చ. న్యూజిలాండ్ చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అక్లాండ్ విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికిన అధికార బృందం. ఆగస్టు 15 ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ప్రయోగం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ వెల్లడి. వారణాసిలో భారీ వర్షాలు, గంగా నదులు పెరుగుతున్న నీటి మట్టం. గంగా సేవానిధి కార్యాలయంపై కప్ప నుంచి హారతి నిర్వహణ. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా యునస్ 15 మంది మంత్రులతో ఇవాళ ప్రమాణ స్వీకారం. హైదరాబాద్లో నిఫ్ట్ విద్యార్థులు ర్యాంప్ వాక్. సాంప్రదాయ వస్త్రాలతో అలరించిన విద్యార్థులు. వినేష్ ఫోగట్కు అండగా యావత్ భారతం. దేశం ఎప్పుడూ అండగా ఉంటుందన్న ప్రధాని మోడీ. శ్రీలంక చేతిలో కుప్పకూలిన టీమిండియా. 3 వన్డేల్లో 0-2 తేడాతో సిరీస్ కైవసం చేసుకున్న ఆతిథ్య జట్టు.